నూతనంగా మండలానికి వచ్చిన ప్రభుత్వ ఉద్యోగులు మంచి పరిపాలనకు సహకరించగలరని ఎంపీపీ ఏచూరి సునీత సాయి శంకర్ కోరారు. మంగళవారం ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వం చేపట్టిన మార్పులు చేర్పుల్లో మన మండలానికి నూతనంగా వచ్చిన ప్రభుత్వ ఉద్యోగులతో పరిచయ కార్యక్రమం జరిగింది. ఈ పరిచయ కార్యక్రమానికి ఈ రోజే నూతనంగా ఎంపీడీఓగా బాధ్యతలు చేపట్టిన సత్యప్రసాద్ అధ్యక్షత వహించారు. సినీతా సాయిశంకర్ మాట్లాడుతూ మీరు మేము వేరు కాదు, మనమంతా ఒకటే, మనమందరం ఒక కుటుంబ సభ్యులమే అన్నారు.
నేనే పరిచయం చేసుకుందామని చెప్పి ఏవో గారిని మూడు నాలుగు రోజుల నుంచి అడుగుతా ఉన్నాను. అందరు జాయిన్ అయితే ఒకళ్ళ మినహాయించి అందరు ఏదన్నా ఎక్కువ మొత్తం జాయిన్ అయ్యి ఉంటే ఒకరోజు పరిచయ కార్యక్రమం పెట్టండి. జనరల్గా వాళ్ళే వచ్చి సార్ మేము పలానా మండలం నుంచి వచ్చాం, పలానా గ్రామానికి జాయిన్ అవ్వబోతున్నామని కలిస్తే బాగుంటుంది. సిద్ధాంతం చెప్పేది ఏంటంటే ఇక్కడ మీరు గతంలో చేసిన దగ్గర పద్ధతులు ఎట్లుంటాయో నాకు తెలీదు. ఇక్కడ నేను ఒక పద్ధతిలో పరిపాలన ఉండాలని కోరుకుంటా ఉంటా. ఇంకో చోట ఇంకొక ఎంపీపీనో లేకపోతే ఇంకొక ఎమ్మెల్యేనో వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళ అలవాట్లు వేరుగా ఉండొచ్చు. ఇక్కడ మాత్రం కొద్దిగా మంచి పరిపాలన చేయాలి. ఎక్కడ కూడా కలెక్షన్ కింగులు ఇక్కడ లేరు. ఒక్కొక్క డిపార్ట్మెంట్కి టార్గెట్లు ఇచ్చి మీరు ఇంత కలెక్ట్ చేయాలా, మాకు ఇంత సంపాదించి పెట్టాలనే టైప్ ఇక్కడ ఈ మండలంలో లేదు. మేము కోరుకునేది ఒకటే, గౌరవ శాసనసభ్యులకి మంచి పేరు వచ్చే విధంగా మీరు మేము పరిపాలన చేయాలి. ఏదైనా గ్రామాల్లో ఒత్తిళ్లుంటే మీకు చేతనైతే ట్యాకిల్ చేయాలా, లేదంటే మా దృష్టికి తీసుకురావాలా, అంతే తప్ప దాన్ని సమస్యను పెద్ద చేసి మీకు ఏదైనా ప్రమాదం వచ్చేదాకా తెచ్చుకొని అప్పుడు మా దగ్గరికి తీసుకురావద్దు. మీరు మేము వేరు కాదు, మీరు మేము ఒకటే. ఎంప్లాయీ నా కుటుంబ సభ్యుల్లాగే నేను తీసుకుంటాను. మరీ ముఖ్యంగా సచివాలయ సిబ్బంది కానీ, సెక్రటరీలు, మండల పరిషత్ సిబ్బంది వాళ్ళకి సంబంధించి ఏ ఎలిగేషన్ వచ్చినా, వాళ్ళ పైన ఎవడైనా దురుసుగా ప్రవర్తించినా నా పైన ప్రవర్తించినట్టుగానే నేను రిసీవ్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. నేను పదవిలో ఉన్నంతసేపు నా ఇంట్లో పిల్లలు, నా కూతురు, నా కొడుకు, నా అన్నో తమ్ముడో తప్పు చేస్తే చెడ్డ పేరు వస్తే వాళ్ళకి ఏ విధంగా రియాక్ట్ అవుతానో అంతకంటే ఎక్కువ నేను రియాక్ట్ అవుతా ఉంటాను. మనమంతా కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఎవరి పరిధికి లోబడి వాళ్ళు ఈ మండలంలో మంచిగా పనిచేయాలి. మీ పట్ల మేము ఉండే విధానం కూడా అదే విధంగా ఉంటుంది. మీకు ఏ సమస్య వచ్చినా కూడా ఎప్పుడూ అండదండగా ఉంటాం. మీ పట్ల ఎవడు ఏ గ్రామంలో ఏ నాయకుడైనా ప్రజలైనా పరిధికి మించి మీ పట్ల ఏదన్నా అసభ్యంగా ప్రవర్తించడం కానీ, మిమ్మల్ని ఇంకేదన్నా చూడటం కానీ జరిగితే మీ ప మీ పక్షాన ఎంత దూరం రావటానికైనా నేను కానీ శాసనసభ్యుల వారు కానీ ఎప్పుడూ ఉంటారు. ఏదైనా.